నంద్యాల పట్టణంలోని ఎస్బీఐ కాలనీలో స్థానికులను భయభ్రాంతులకు గురి చేసి హల్చల్ చేసింది కొండచిలువ. స్వాస్తిక్ నగర్ వద్ద ప్రధాన రహదారిపై నివాస గృహాల వద్ద రోడ్డు దాటుతున్న కొండ చిలువను చూసి భయభ్రాంతులకు గురయ్యారు స్థానికులు. కొండ చిలువ రాళ్ల మధ్య దాక్కున్న తర్వాత అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. దీంతో అటవీ శాఖ అధికారులు కొండ చిలువను పట్టుకున్నారు. కొండ చిలువను నల్లమల అడవిలో వదిలేస్తామన్నారు అటవీ అధికారులు.
సో నీకేం లేదు, కనపడలే ఫస్ట్ మామూలుగా.
కనపడలేదు.
ఓ అబ్బో, అట్నే పట్టాలి, అట్నే పట్టాలి దాన్ని మళ్ళీ.
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత.